నిర్మాత టీజీ విశ్వప్రసాద్ పై కార్మిక సంఘాల నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరొకసారి మీకు భయపడ్డానికి మీ ఇంట్లో పనిచేసే పని మనుషులం కాదు అని అంటున్నారు కార్మిక సంఘాల నేతలు. తన పౌరసత్వాన్ని ప్రశ్నించిన కార్మిక సంఘం నేత ప్రెసిడెంట్ బాసాటి కృష్ణకి నోటీసులు పంపించారు విశ్వప్రసాద్. ఈ మేరకు దీనికి కౌంటర్ ఇచ్చారు బాసాటి కృష్ణ. దీనికి మేము భయపడం, మీ నోటీసులకు భయపడడానికి మీ ఇంట్లో పని మనుషులం కాదు అంటూ హెచ్చరించారు. కార్మిక శక్తిని అడ్డుకుంటే ఎంత దూరమైనా వెళ్తామన్నారు. ఇప్పటివరకు సినీ ఇష్యూలో ప్రభుత్వాలు ఎంటర్ కాలేదు, ప్రభుత్వం ఎంటర్ అయితే పరిస్థితులు వేరే ఉంటాయన్నారు. నోటీసులపై మంత్రి కోమటిరెడ్డికి ఫిర్యాదు చేస్తామన్నారు. కార్మికుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా నిర్మాత విశ్వప్రసాద్ మాట్లాడుతున్నారని విమర్శించారు బాసాటి కృష్ణ. విశ్వప్రసాద్ నోటీసులు వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాలన్నారు. లేకపోతే విశ్వప్రసాద్ సినిమా షూటింగుల్లో పాల్గొనబోమని చెబుతున్నారు. విశ్వప్రసాద్ నోటీసులకు సంబంధించి కార్మిక నేత బాసాటి వెంకటకృష్ణ ఏమన్నారు? పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు. శ్రీధర్,
ఫిలిం ఫెడరేషన్ కార్మికుల వేతనాల సమస్య ఒక కొలిక్కి వచ్చే సమయంలో నిర్మాత విశ్వప్రసాద్ ఇటు సెక్రటరీకి కానీ ఇటు ట్రెజరీకి ప్రెసిడెంట్కి నోటీసులు పంపడంతో సమస్య మళ్ళీ మొదటికి వచ్చింది. నిన్న ఫిలిం ఛాంబర్లో కోఆర్డినేషన్ కమిటీ ఆధ్వర్యంలో చర్చలు ఒక తుది దశకు చేరుకునే సమయంలో మళ్ళీ ఇటు ప్రొడక్షన్ యూనియన్ అధ్యక్షుడు బాసాటి కృష్ణకు నోటీసులు పంపడంపై కార్మికులు మాత్రం తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. సార్ చెప్పండి, నిన్న విశ్వప్రసాద్ మళ్ళీ మీకు నోటీసులు పంపారు, దీనిపై ఏ విధంగా స్పందిస్తారు?
ఇక్కడ ఎలా ఉందంటే అండి, ఏ సమస్య వచ్చినా వేతనాల సమస్య దగ్గరకు వచ్చేసరికి అడగొద్దు, మేము పెంచినంతే తీసుకోవాలనే కార్మికుల్ని ఒక అనగదొక్కే ప్రయత్నం జరుగుతుంది. నిన్న కోఆర్డినేషన్ కమిటీ ఆధ్వర్యంలో మన ఛాంబరు అధ్యక్షులు భరత్ భూషణ్ గారు వారి సలహాల మేరకు మేమందరం కూర్చొని మాట్లాడుతున్నాం. ఆ సమయంలో మాకు నోటీసు పంపించడం జరిగింది. వారు నా ఒక నెంబర్కి WhatsApp చేశారు. ఇది ఏంటంటే ఎలా ఉందంటే కార్మికులను అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఈ కొత్తగా వచ్చిన నిర్మాతలు కొంతమంది మిడిమిడి జ్ఞానంతో సినిమా విధానాలను మర్చిపోయి వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు మాకు చాలామంది పాత నిర్మాతలు ఉన్నారండి. రామానాయుడు గారు కావచ్చు, రామోజీరావు గారు కావచ్చు, అక్కినేని నాగేశ్వరరావు గారి ఫ్యామిలీ కుటుంబం కావచ్చు, ఎన్టీ రామారావు గారు కావచ్చు, మెగాస్టార్ గారి కుటుంబం కావచ్చు, వీరందరూ కార్మికుల పక్షాన ఉన్నవారే. ఇవాళ కార్మికుడు కష్టపడితేనే సినిమా తయారవుతుంది అనేది వారందరికీ తెలుసు. కానీ ఈరోజు కొంతమంది వ్యక్తిగత కారణాల వల్ల కక్షపూరితంగా కార్మికులపై మరి ఈ నోటీసులు పంపించి బెదిరించాలనే ప్రయత్నం చేస్తున్నారు. మీరు బెదిరిద్దాం అనుకుంటున్నారు, బెదిరితే బెదరటానికి మీ ఇంట్లో పనిచేసే కార్మికుడిని కాదు నేను.
ఒక వ్యవస్థ కోసం, ఒక ఇండస్ట్రీ కోసం పనిచేసే నాయకులం మేము. విశ్వప్రసాద్ గారు, డైరెక్ట్గా మిమ్మల్ని అడుగుతున్నానండి, మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ ఫెడరేషన్ వారికి పంపించారు, మీరు ఎక్కడైనా మానుకోండి, మాకు లీగల్ నోటీసులు ఇచ్చి రిటర్న్ తీసుకుంటే కానీ మేము మీ యొక్క సంస్థల్లో పనిచేయడానికి ముందుకు రామని కూడా మేము ఈ మీడియా ద్వారాగా మీకు తెలియజేస్తున్నాం.
గతంలో ఫెడరేషన్కి నోటీసులు పంపారు, ఆ తర్వాత ఫెడరేషన్ లీడర్స్కి నోటీసులు పంపారు. నిన్న జరిగినటువంటి కోఆర్డినేషన్ మీటింగ్లో ఫిలిం ఛాంబర్లో ఈ విశ్వప్రసాద్పై ఏమైనా ఫిర్యాదు చేశారా?
ఏమీ ఫిర్యాదు చేయలేదండి. అది చాంబర్కి కూడా తెలియకుండా వారి వ్యక్తిగతంగా కార్మికుల మీద దౌర్జన్యంగా లీగల్ నోటీసులు పంపించారు. మీపై దోపిడీ చేశామా, దౌర్జన్యం చేశామా? ఏ వ్యక్తిగత కారణాలని వల్ల మీ వ్యక్తిగతంగా మీరు ఇచ్చే వేతనాలే ఇంకా లక్షల కొద్ది బ్యాలెన్స్ ఉంది, దగ్గర దగ్గర 90 లక్షల వరకు బ్యాలెన్స్ ఉంది. ముందు అవి క్లియర్ చేయండి. మీరు మాతో పని చేయించుకుంటారు, రోజువారీ వేతనం మీరు నెలల తరబడి వేతనాలు ఆపుతారు. మళ్ళీ మేము ఒక ఆఫీసు పెడతాం, ఒక ఫ్యాక్టరీ పెడతామంటే ఎంతవరకు కరెక్ట్ అండి?
కార్మికులపై కేసులు పెడితే సహించేది మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. అంటే ఈ విశ్వప్రసాద్ పంపిస్తున్న లీగల్ నోటీసులపై కోమటిరెడ్డి వెంకటరెడ్డిని మీ ఫెడరేషన్ నాయకులు కానీ మీరు కానీ కలిసే అవకాశం ఉందా?
కష్టం వచ్చినప్పుడు గవర్నమెంట్ ఆటోమేటిక్ వస్తుంది. వారి యొక్క సహకారంతోనే మేము ఎక్కడి నుంచో బతుకుదెరువు కోసం వచ్చాము. ఇక్కడ బతుకుతున్నామంటే గవర్నమెంట్ సహకారం లేకుండా మేము బతకట్లేదు. గవర్నమెంట్ అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తుంది పేదలకి. ఇక్కడ మా వాళ్ళకి, పేదలకి, కార్మికులకి ఇల్లు, వసతి గృహాలు కల్పిస్తుంది, రేషన్ కార్డులు ఇస్తుంది. అన్ని రకాలుగా మాకు గవర్నమెంట్ సహకారం ఉంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా అద్భుతంగా మాకు సహకారం అందిస్తుంది.
విశ్వప్రసాద్పై కోమటిరెడ్డి ఫిర్యాదు చేస్తారు.
100% చేస్తామండి. కోమటిరెడ్డి గారికి మా యొక్క కష్టాన్ని తెలియజేసుకోవడానికి కార్మికులం మేము కంపల్సరీ వెళ్తాం. మా ఫెడరేషన్ వారి ఆధ్వర్యంలో కోమటిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మాకున్న సమస్యల మీద మేము వారికి తెలియజేస్తాం.
మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఏ కార్మికుడిపైన కేసు పెడితే ఊకోనని అన్నారు. ఖచ్చితంగా విశ్వప్రసాద్పై మాత్రం కోమటిరెడ్డికి ఫిర్యాదు చేస్తాం. అదేవిధంగా విశ్వప్రసాద్ మాత్రం ఖచ్చితంగా బహిరంగంగా క్షమాపణ చెప్పే వరకు కూడా అతని షూటింగ్లో కూడా పాల్గొని యూనియన్ నాయకులు అంటున్నారు. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో శ్రీధర్, TV9 Hyderabad.